ఫ్రెండ్స్, మనం UDID గురించి చాలా వీడియోలు చేసాం మన ఛానల్లో. మీరు వీడియో చూడొచ్చు ఇక్కడ. అసలు UDID card వల్ల ఉపయోగం ఏంటి, అలాగే UDID card ఎలాగ అప్లై చేసుకోవాలి ఏంటన్న విషయాలు చాలా వీడియోస్ చేసామన్నమాట. చాలామంది మొత్తం ఏపీ తెలంగాణ అంతా అనూహ్యమైన స్పందన వచ్చిందనమాట. సో ఎవరైతే మనకు ఫోన్ కాల్స్ ద్వారా వాళ్ళ డాక్యుమెంట్స్ షేర్ చేస్తున్నారో అవి మనం మనకు తెలిసిన నెట్ సెంటర్ ద్వారా అయితే చేయించడం అనేది జరుగుతుందనమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనకు చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. కొన్ని ప్రశ్నలు ఉన్నాయన్నమాట. అసలు UDID card కావాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలన్న విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొట్టమొదటిగా ఏంటంటే UDID card కావాలంటే ఏం చేయాలి అంటే, UDID card మీకు కావాలంటే కనుక మొదటగా మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలి? నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నెట్ సెంటర్ వాళ్ళకి మీ సేవ వాళ్ళకి దివ్యాంగులకు సంబంధించిన స్కీమ్స్ అవి ఎలాగ అప్లై చేయాలో తెలియదు అనమాట. సో వాళ్ళకి తెలియదు కాబట్టి ఒకవేళ వాళ్ళు ప్రయోగాత్మకంగా మీరు డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళి వాళ్ళు ప్రయోగాత్మకంగా ఎలా పడితే అలాగ అప్లై చేస్తే అది ప్రాబ్లం అయిపోద్ది అనమాట. సో అందుకని మనం ఏం చేస్తున్నామంటే, మనం మన ఆఫీస్ ద్వారా ఒక నెట్ సెంటర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చామన్నమాట అండి. ఈ ట్రైనింగ్ ఎందుకు ఇచ్చామంటే, అసలు ఈ స్కీమ్స్ UDID card చాలా కీలకమైన కార్డు కాబట్టి ఎలాగ అప్లై చేయాలనేది మనం ఒక నెట్ సెంటర్కి ట్రైనింగ్ ఇచ్చాం. వాళ్ళు అప్లై చేస్తున్నారు. ఎందుకు సార్ మీరు అంత ట్రైనింగ్ ఇచ్చి చేయవలసిందంటే, మనం మనకు బెనిఫిట్ అని కాదు కానీ ఏదో రకంగా మనం హెల్ప్ చేద్దామని. అయితే నెట్ సెంటర్ వాళ్ళు నామినల్గా కొంత ఫీజు తీసుకుంటారు, అది అది పెద్ద విషయం కాదు. ఇక్కడ ఏంటంటే జాగ్రత్తగా అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకనే మనం ఈ మన ఛానల్లో మీకు ఆల్రెడీ చెప్పాను. అలాగే ఇంకోటి ఏంటంటే, మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే కనుక మీరు దివ్యాంగుల ప్రత్యేక విభాగం అని ఒక ప్లేలిస్ట్ మనం క్రియేట్ చేసాం. దీంట్లో ఈ వీడియోస్ అన్నీ దివ్యాంగులకు సంబంధించిన సమాచారం మాత్రమే ఉంటుందన్నమాట. సో ఇది ప్లేలిస్ట్లో మీరు చూడండి. అలాగే UDID card కోసం కూడా మనం చాలా దాని యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఎందుకు UDID card వల్ల ఉపయోగం ఏంటి అనే విషయాలు డిస్కస్ చేసాం. అయితే ఇక్కడ ఏంటంటే UDID card కావాలంటే ఏం చేయాలంటే, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవరైనా వచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు. మొబైల్లో మాత్రం చేయకండి, ఎందుకంటే చిన్న స్క్రీను, అది మరలా ఈ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలని ఇబ్బంది. సో కొంతమంది అయితే చదువుకున్న వాళ్ళు చేసుకోగలిగితే చేసుకోవచ్చు అనమాట, తప్పేం లేదు. అయితే ఇది మనకి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఇది ఏపీ తెలంగాణ నుండి కూడా వస్తున్నాయి. వచ్చిన వాళ్ళకి మనం అప్లై చేస్తున్నాం. బట్ ఏ ఏంటంటే ఇక్కడ అప్లై చేసిన తర్వాత అప్లై చేసిన వెంటనే UDID కార్డు వచ్చేస్తుందా లేదా అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. ఫస్ట్ అయితే మీరు అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో. అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఆల్రెడీ దీని గురించి మనం గతంలో ఒక వీడియో చేసాం. అది ఏ అది అసలు ఎలాగ అప్లై చేసుకోవాలి, అప్లై చేస్తే ఎప్పటికి వస్తుంది అన్నది కూడా క్లియర్గా చేసాం. ఇక్కడ చూడండి, రీసెంట్గానే ఈ UDID సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేసిందనమాట. మీ అప్లికేషన్ సబ్మిట్ చేయండి, సబ్మిట్ చేసిన తర్వాత మీకు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనుక వస్తే, అంటే అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఎన్రోల్మెంట్ నెంబర్ వచ్చింది ఇక్కడ, అలాగే your application has been successfully submitted అని వచ్చింది. సో ఇలా వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయమని అంటున్నారంటే వెరిఫికేషన్ ఆఫ్ అప్లికేషన్. ఎలాగంటే get your application verified by the concern hospital or medical authority. చూడండి, మూడో పాయింట్లో ఒకటోది క్లియర్గా చెప్తున్నారనమాట. మీరు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని క్లియర్గా ఎప్పుడైతే మీకు వచ్చిందో, సో ఆ రిసీప్ట్ పట్టుకుని మీరు ఏం చేయాలి, get your application verified by the concern hospital or medical authority or make correspond corrections if required for verification. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో ఉన్న సిబ్బంది ఎవరైతే మెడికల్ అథారిటీ ఉంటారో లేకపోతే ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఉంటారో ఆ మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళు చేయవలసిందనమాట. మనం ఏం చేస్తాం, మనం ఏం చేపిస్తున్నామంటే నెట్ సెంటర్ వాళ్ళ ద్వారా అప్లై చేస్తాం. ఉదాహరణకి ఒకవేళ మీరు ముందుగానే హాస్పిటల్కి వెళ్ళి సార్ నాకు UDID కార్డు కావాలి అంటే ఇచ్చేస్తారా? ఎవరు? వాళ్ళు సింపుల్గా ఏమంటారంటే ముందు అప్లై చేసుకుని రండి, ఆన్లైన్లో అప్లై చేసుకున్న రిసిప్ట్ పట్టుకుని రండి అంటారు అనమాట. సో మేము చేసే ప్రాసెస్ ఏంటంటే మేము పూర్తి స్థాయిలో నెట్ సెంటర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి చెప్పింది ఏంటంటే మీకు వస్తున్న మా ద్వారా వస్తున్న అప్లికేషన్స్ని మీరు ఏ ఈ విధంగా చేసి వాళ్ళకి రిసిప్ట్లు ఇవ్వాల్సి వస్తుందని మనం ఆల్రెడీ చెప్పాం. సో వాళ్ళు అలాగనే జెన్యున్గా వాళ్ళకి టైం పెట్టుకుని చేస్తున్నారనమాట. అది ఓకేనా. సో ముందుగా మీరు ఎక్కడైనా మన దగ్గర కావచ్చు, లేకపోతే మీ సొంతంగా కావచ్చు, లేకపోతే మీ సేవలో నెట్ సెంటర్ ఎక్కడైనా మీరు అప్లై చేసుకున్నా కానీ మీరు ఆ రిసీప్ట్ పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాత్రమే హాస్పిటల్కి వెళ్ళి సార్ ఇలాగ నెట్ సెంటర్లో అప్లై చేసుకున్నాం, రిసిప్ట్ ఇదిగోండి, మిగతా ప్రాసెస్ అయితే హాస్పిటల్కి వెళ్ళ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోమన్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ అందుకని వచ్చామని చెప్పాలన్నమాట. మీరు వెళ్ళి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి. అంతేగాని అప్లై చేసిన వాళ్ళు UDID కార్డు ఇవ్వడానికి ఉండదు. ఎందుకంటే అది ఇచ్చేది ఎవరు, ఇచ్చేదైనా చేసేదైనా ఎవరైనా గవర్నమెంట్ ఇవ్వాలండి. అది గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి వెరిఫికేషన్ చేసి వాళ్ళు ఇవ్వాలన్నమాట. అంతేగాని అప్లై చేసిన వాళ్ళు ఇవ్వడానికి దాంట్లో ఉండదు.
ఎందుకంటే మీకు తెలియకుండానే అండర్ గ్రౌండ్లో వెరిఫికేషన్కి హాస్పిటల్కి వెళ్ళిపోద్ది అది. సో అంచేత ఏంటంటే ఇచ్చేది ఎవరంటే గవర్ హాస్పిటల్ వాళ్ళు వెరిఫై చేసి ఓకే చేస్తే మీకు UDID నెంబర్ వచ్చేస్తుంది. అలాగని చెప్పి ఎప్పుడు వస్తుంది అనేది మనకు తెలియదు అనమాట. ఉదాహరణకి ఈ రోజు మీరు అప్లై చేసుకున్నారు, ఈ రోజు వెళ్ళారు డాక్టర్ గారు హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ సూపరింటెండెంట్ గారు కావచ్చు, మెడికల్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసి ఓకే చేశారనుకోండి, UDID అదే రోజు వచ్చేయచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగో పాయింట్లోది after verification the concern medical authority will assign special specialist doctors assess your disability. అంటే ఇవన్నీ జరుగుతాయి అనమాట. సో మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే నెట్ సెంటర్ వాళ్ళు మీకు ఇచ్చిన రిసీప్ట్, సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు పట్టుకుని మీరు వెళ్తారు, అక్కడ అడుగుతారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే హాస్పిటల్ వాళ్ళందరూ కొంతమంది బాగానే చేస్తున్నారు, కొంతమంది దీని గురించి మాకు ట్రైనింగ్ ఇవ్వలేదు, దీని గురించి మాకు ఏ విధమైన సమాచారం లేదు అంటున్నారు అనమాట. కొంతమంది అయితే బాగానే చేస్తున్నారు UDID card అనగానే పై అధికారులను అవసరమైతే వాళ్ళకి తెలియకపోతే ఫోన్ చేసి, సార్ ఇలాగ UDID అంట ఒక అప్లికేషన్ వచ్చింది ఏం చేయమంటారంటే అలాగా అన్నీ తెలుసుకుని చేస్తున్నారు. కొంతమంది అయితే సింపుల్గా మాకు దీని గురించి ఏం తెలియదని పంపించేస్తున్నారు అనమాట. సో మేము చెప్పేది ఏంటంటే మీరు కనుక డాక్యుమెంట్స్ ఏం పంపిస్తే అప్లై చేసి రిసిప్ట్ ఇస్తారు అంతే, అంతవరకునే. మిగతా ప్రాసెస్ మాత్రం మనకు సంబంధం ఉండదు. ఒకవేళ మీరు అలాగా ఇలాగ ఓకే అయితేనే మీరు పంపించవచ్చు, అంతే తప్ప అప్లై చేసిన తర్వాత మీరు అప్లై చేశారు సార్ ఇన్నాళ్ళు అయ్యింది ఇంకా రాలేదంటే మనకు తెలియదు అనమాట. మన చేతిలో పనుకోండి అనుకోండి, అదే రోజు అప్లై చేసి అదే రోజు అదే రోజు ఇచ్చేస్తాం. కానీ మన చేతిలో పని కాదు కదా, అదనమాట. సో ఇంకోటి ఏంటంటే UDID card కావాలంటే ఏం చేయాలన్నది మీకు వివరంగా చెప్పాను. అలాగే UDID card అప్లై చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే నాలుగు కావాలి ప్రత్యేకంగా. ఒకటి Aadhaar card, disability certificate, passport size photo, sign. ఓకేనా? ఈ నాలుగు కూడా పంపిస్తే మన నెట్ సెంటర్ వాళ్ళు అప్లై చేసి మీకు ఇచ్చేస్తారనమాట. చూడండి, అప్లై చేసే టైంలో ఇక్కడ ఈ ఫొటోస్ ఎంత సైజులో ఉండాలి అంటే చాలామంది ఎలా పంపిస్తున్నారంటే మామూలుగా మొబైల్తో ఫొటోస్ తీసేసి మామూలుగా పంపించేస్తున్నారు. అవి మళ్ళా దాన్ని సెర్చ్ చేయడానికి, ఈ సైజులో సెర్చ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి, అలాగే ఆధార్ కార్డ్ని సెర్చ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి. చూడండి ఇక్కడ చూడండి, ఇప్పుడు సెలెక్ట్ ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు పెట్టామనుకోండి, ఇక్కడ చూడండి ten K B to five hundred K B ఉండాలంటున్నారు ఇక్కడ. సో దీన్ని వాళ్ళు ఏం చేయాలి, మరలా దాన్ని ఆ సైజుకి సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక ఫిక్స్డ్ పేమెంట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. కొన్ని కారణాల వల్ల మీకు అది లైవ్లో చెప్తలేదు, ఎందుకంటే సో దీన్ని ఆసరా చేసుకుని కొంతమంది డబుల్ ట్రిపుల్ కూడా చేసేస్తున్నారు అనమాట. సో మనది అలా ఉండదు, రీజనబుల్ ప్రైస్ తీసుకుని మీకు తగ్గట్టుగా చక్కగా అంతా కరెక్ట్గా కూడా అప్లై చేస్తారనమాట. అప్లై చేయడమే కాదు, మీరు హాస్పిటల్కి వెళ్ళాక UDID నెంబరు వచ్చేటట్టుగా డాక్టర్లు అన్నీ చేస్తే, ఒకవేళ మీకు UDID నెంబర్ వచ్చేస్తే కనుక మీకు ఆ UDID కార్డు డౌన్లోడ్ చేసి పంపించేస్తారు. డౌన్లోడ్ చేసి పంపించిన దాన్ని మీరు దగ్గర ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి పీవీసీ కార్డు లేదా లైసెన్స్ టైప్లో చేయమంటే వాళ్ళు చేస్తారనమాట. సో అది ఫ్రెండ్స్, మీరు UDID విషయం అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు అప్లికేషన్లు వస్తున్నాయి. సో మనం ఆ నెట్ సెంటర్ వాళ్ళ ద్వారా అప్లై చేయించడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీరు జాగ్రత్తగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి పంపించండి. సో మరి ఒకసారి మీకు చెప్పేది ఏంటంటే, అప్లై చేయాలంటే ఏం చేయాలో చెప్పాం, కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవి అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, అప్లై చేయడం వరకేనే, హాస్పిటల్ వాళ్ళు చేస్తా లేదు, మాకు వెళ్తాం వెళ్ళాం కానండి, రిసిప్ట్ పట్టుకుని వెళ్ళాము, బట్ హాస్పిటల్ వాళ్ళు పట్టించుకుంటలేదు, వాళ్ళు చేయను అంటున్నారు, వాళ్ళకి తెలియదు అంటున్నారు అని మీకు చెప్తే కనుక అది మనం ఏం చేయలేమండి. అది మనకు సంబంధం లేని విషయం కదా. చేయవలసింది అయితే ఎవరు, డాక్టర్ గారే, డాక్టర్లే చెయ్యాలి. బట్ వాళ్ళు చేస్తా లేదంటే మనం ఏం చేయలేం కదా. సో అది దృష్టిలో పెట్టుకుని అది పూర్తి స్థాయిలో మీకు జిల్లాలో ఉన్న హాస్పిటల్ లిస్ట్ కూడా వస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ లిస్ట్ అంతా వస్తుంది. ఆ లిస్ట్లో ఉన్న హాస్పిటల్ లిస్ట్ మీకు కనబడుతుంది అనమాట. మీరు అప్లై చేసేటప్పుడు నెట్ సెంటర్ వాళ్ళు మీకు కాల్ చేసి ఈ లిస్ట్లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ పేర్లని చెప్తారు. దీంట్లో మీరు ఏ హాస్పిటల్ సెలెక్ట్ చేయమంటే అది చేస్తారనమాట. సో అప్పుడు అది మీ రిసీ రిసిప్ట్ పట్టుకుని మీరు ఏ హాస్పిటల్ అయితే సెలెక్ట్ చేయమన్నారో ఆ హాస్పిటల్కి మీరు వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఓకేనా? సో అది సో ఇంకో మరి ఒకసారి ఇంకొకసారి చెప్తున్నది ఏంటంటే, అప్లై చేయడం వరకే, అది ఇవ్వడము చేయడం అనేది డాక్టర్లు మీరు సెలెక్ట్ చేసుకున్న హాస్పిటల్ సిబ్బంది మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో అది ఒకవేళ మీరు మీకు పర్లేదండి, మీరు అయితే అప్లై చేయండి, మేము హాస్పిటల్ వాళ్ళు చేసినా చేయకపోయినా మేము ఏదోటి చేయించుకుంటాం, ఏదో రకం చేయించుకుంటాం అని అంటే కనుక మనం పంపించండి, లేకపోతే అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే, అప్లై చేసుకుంటే ఏదో ఒక టైంలో వస్తుంది అనుకుంటే మాత్రం మీరు పంపించండి. అంతేగాని మీరు అప్లై చేశారు రాలేదంటే అది మనకు సంబంధం లేని విషయం. మనం అప్లై చేసేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందండి, మీరు అప్లై చేసుకుంటారు మీ సేవలో, అది విఆర్ఓ వెరిఫై చేశాక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంది అనమాట. సో అది వాళ్ళు ఎప్పుడు ఇస్తారు అన్నది మీ సేవ వాడికి తెలీదు. ఓకేనా? వాళ్ళు మీ సేవ వాళ్ళు ఇస్తే మీ సేవ వాళ్ళకి తెలీదు. అది ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? ఈఆర్ఓ, ఎంఆర్ఓ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీ సేవ మీ సేవ వాడు దానికి ఏం చేయలేడు కదా. సార్ మీరు అప్లై చేశారు మరి మాకు ఏం రాలేదంటే మీ సేవ వాడు ఏం చేయలేడు. సో సేమ్ UDID కూడా కూడా అంతే. నెట్ సెంటర్ వాళ్ళు మీకు అప్లై చేస్తారు. అప్లై చేసింది మీకు ఎక్కడి నుండి రావాలి, హాస్పిటల్ వాళ్ళు వెరిఫై చేసి రావాలన్నమాట. సో అది లేదు సార్ మేము అన్నీ మేము చూసుకుంటాము, మీరైతే అప్లై చేసి మాకు రిసిప్ట్ ఇవ్వండి చాలు అని అనుకున్న వాళ్ళు మనకు పంపించవచ్చు. మీకు జెన్యున్గా చక్కగా అప్లై చేసి పెడతారు. ఇంకొక చిన్న కండిషన్ ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఏవైతే మీకు చెప్పామో అవి ఎలా పడితే అలా ఫోటోలు తీసి పంపకండి. చాలా నీట్గా మసగ్గా కనబడితే వాళ్ళు ముందే అప్లికేషన్ రిజెక్ట్ చేసేస్తారు. నీట్గా చక్కగా హెచ్డీలో స్కాన్ చేసి మీరు పంపించవలసి వస్తుంది అనమాట. అదొకటి మైండ్లో పెట్టుకుని మీ డాక్యుమెంట్స్ పంపండి. జెన్యున్గా మీకు అప్లై చేసి అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. సో ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అంటే చాలామంది దివ్యాంగ సోదరులకు తెలియదు ఈ సమాచారం, దయచేసి మీరు ఇవన్నీ తెలియజేయవలసిందిగా వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేసి వాళ్ళకి తెలియజేయవలసిందిగా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఒకసారి మీకు కంక్లూజన్ నేను ముగించే ముందు, ఇది మన ఛానల్ అనమాట. పేరు ఏంటంటే World Best Tech లేదా బెస్ట్ టెక్ వరల్డ్ అని పెట్టాం. సో దీంట్లో దివ్యాంగుల ప్రత్యేక విభాగం అని ఉంది. సో దీంట్లో చూస్తే ఓన్లీ దివ్యాంగులకు సంబంధించిన సమాచారం మాత్రమే ఈ ప్లేలిస్ట్లో ఉంటుందన్నమాట. సో మీకు చూస్తే ఒకసారి మీకు కావాల్సిన సమాచారం ఉంటే మీరు అది చేసుకోవచ్చు అనమాట. సో ఇది friends, for more videos stay tune Best Tech World.